ఉంటాం. జీవితకాలం అంతా ఆరోగ్యవంతంగా ఉండగలుగుతాం వితౌట్ మెడిసిన్స్. మనకి ఏదైనా అనారోగ్యత వస్తే శరణ్యం. కాబట్టి ప్రతిరోజు ఒక అరగంట, 40 నిమిషాలు, గంట చేయండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి. స్వచ్ఛం సుందరం పార్వతీపురం, స్వచ్ఛం సుందరం ఆరోగ్యం. ఖర్చు లేని మెడిసిన్ అన్నమాట. ఖర్చు లేని మెడిసిన్. ఈ కాలంలో మనకి గాలి, నీరు, ఆహారం ఎంత అవసరమో యోగా కూడాను అంతే అవసరం. అన్ని కూడాను కల్తీయే. గాలి కల్తీ, నీరు కల్తీ. ఇంతకుముందు నీరు అక్కడికి వెళితే కొంచెం పిలుస్తూ అప్, అందరూ ఎంత రూప ఇద్దరు ఒక బెంచ్ తీసుకురండి. Right, center, left, center, right, center, release. Left up, విడిచిపెడుతూ రైట్ డౌన్. స్లోగా చేయండి. పీలుస్తూ లెఫ్ట్ అప్, విడిచిపెడుతూ రైట్ డౌన్. రివర్స్. పీలుస్తూ రైట్ అప్, విడిచిపెడుతూ లెఫ్ట్ డౌన్. పీలుస్తూ రైట్ అప్, విడిచిపెడుతూ లెఫ్ట్ డౌన్. పీలుస్తూ స్ట్రైట్, విడిచిపెడుతూ right side. Center, left, center, right. పీలుస్తూ సెంటర్, విడిచిపెడుతూ రిలీజ్. రిలీజ్. మళ్ళీ పాదాలు 4 ఇంచుల దూరంలో పెడుతూ ఇంటర్లాక్ చేయండి, తిప్పండి, పీలుస్తూ అప్. మడమలు పైకెత్తుతూ చేతులు కూడా పైకి స్ట్రెచ్ చేయండి. 1, 2, 3, 4, 5. ఇప్పుడు విడిచిపెడుతూ బెండ్ లెఫ్ట్ సైడ్. ఎడమ పాదం వెనక్కి, ఎడమ పాదం వెనక్కి, ఎడమ చేయి తీసుకురండి. అప్.
కుడి చేతి, ఎడమ పాదం మీద ఎడమ చేయి. 1, 4, 5. ఉత్తాన మండుకాసనం దీని పేరు. రిలీజ్.
ఎలా అయినా చేయాలని చెప్పేసి ఇక్కడ చేయడం జరిగింది. మేడం గారు మాట్లాడతారు తర్వాత.
కుడివైపు ఉంచండి, ఎడమవైపు విడిచిపెట్టండి. ఎడమవైపు ఉంచండి, కుడివైపు విడిచిపెట్టండి. ఎడమవైపు విడిచిపెట్టండి.
గురువు గారు, అది చాలా మంచిది, అందరం కూడా పాటిస్తే బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయము. అదే మాదిరిగా ఈ పిల్లల విన్యాసం కూడా చాలా బాగుంటుంది మాస్టర్. నేను మిస్ అయిపోతానేమో అనుకున్నాను, కానీ మీరు మీ యొక్క టీం తీసుకొచ్చారు చక్కగా మాకు ప్రదర్శించడానికి. అంతేకాదు, వర్షం వస్తుందని ముందే భావించి నేను నిన్న సార్ని అడిగితే వెంటనే అయ్యో మేడం హాల్ పెట్టుకోని అన్నారు. అందరికి వారి మా సార్కి వారి బృందానికి కూడా మన డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఓకే, అంటే మన అంగన్వాడీ కార్యకర్తలు మరియు హెల్పర్స్ మరియు మహిళా సంక్షేమ శాఖ సిబ్బంది, అన్ని రకాల ఇన్స్టిట్యూషన్స్ వారు మరియు మెడికల్ అండ్ హెల్త్ వారి సిబ్బంది, అలాగే సూర్య యోగా సెంటర్ నుండి వచ్చినటువంటి యోగా మోహన్ రావు మాస్టారు మరియు వారి టీం అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి.
యోగా మాస్టర్ మోహన్ రావు మాస్టర్.
మరి.
ఈ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి మహిళలు ముఖ్యంగా ప్రతిరోజు యోగా కానీ ఒక అరగంట చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళ మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. 2, 3, 4, 5. Release. Gunasri, నువ్వు ముందుకు రా.